హాయ్ అండి, మేమైతే సాటర్డే ఈవినింగ్ శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి అయితే వెళ్ళామండి. ఒంటిమిట్టలో ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. అందుకోసమే మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము. నేను వెళ్ళి చాలా రోజులు అయితే అయిపోయిందండి. ఇంకా మా అద్విత అయితే పుట్టింది, ఇప్పుడు 6th month కదా మా అద్వితకి. వెళ్ళేసి వద్దాము ఒకసారి అని చెప్పేసి అందరం కలిసి బయలుదేరిపోయాము. ఇంకా ఇదంతా మీకు చూపించాలనేసి వీడియో అయితే తీసానండి. ఇంకా త్వరలో కళ్యాణం అయితే జరగబోతుంది ఇక్కడ, అందుకోసమే ఇక్కడ అంతా రెడీ అయితే చేస్తున్నారండి. ఇది వరకు అయితే ఇలా ఉండేది కాదు, ఇవన్నీ ఈ మధ్యనే కట్టారు. చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా మీరైతే చూడాల్సిన ప్లేస్ ఇది. ఎవరైనా ఇంకా చూడకుండా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి, మీకైతే చాలా నచ్చుతుంది. ఇది మరో అయోధ్య అని చెప్పచ్చండి. చాలా ఫేమస్ టెంపుల్ ఇదైతే. ఇంకా అయితే మేము ఈవినింగ్ వెళ్ళేసరికి 5:30 అలాగైతే అయిపోయింది టైము. చూస్తున్నారు కదా, ఇక్కడంతా కళ్యాణం అయితే జరుగుతుందండి. నైట్ టైం చాలా బాగా జరుగుతుంది కళ్యాణము. ఇక్కడ సీఎంగా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికైతే విజిట్ చేస్తారు కళ్యాణం రోజు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా పెద్ద ప్లేస్ అండి. ఇక్కడ పార్కింగ్ అవన్నీ చాలా బాగుంటాయి కళ్యాణం జరిగేటప్పుడు అయితే. ఇంకైతే నేను, మా అద్విత, మా చరణ్, మా ఆయన, మేము నలుగురం అయితే బైక్లో అయితే వెళ్ళాము. ఇంకా మా అత్త, మా ఆడబిడ్డ అయితే ఆటోకైతే వచ్చేసారండి. ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, అది కూడా ఇక్కడ కొత్తగా అయితే కట్టారు. ఇంకా కళ్యాణ వేదికలకైతే ఇంకా నేను కూడా ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూడ్డానికైతే వెళ్తున్నాను. ఇంకా ఎలాగో వచ్చాం కదా, ఇంకా మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి లేట్ అయితే అయిపోతుంది, మబ్బు అవుతుంది కాబట్టి ఇంకా మేమైతే ఒకసారి లోపలికైతే వెళ్ళామండి. ఇంకా వీడియో అయితే తీశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇలాగైనా చూస్తారని చెప్పేసి. గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఒక రౌండ్ అయితే వేసాము, ఇటు వెళ్ళి అట్లయితే వచ్చేసాము మేము. చూస్తున్నారు కదా, ఆర్చ్ అండి ఇది. చాలా అంటే చాలా బాగా కట్టారు. ప్లేస్ అయితే చూస్తే చూసినంత ఉందండి, అంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అవి కట్టడం కూడా ఎంత బాగా కట్టారంటే అంత బాగా కట్టారు. చూస్తున్నారు కదా, అవైతే గుడిసెల మాదిరిగా కట్టారు. అది ఎందుకో మరి నాకైతే తెలియదు. ఇలా 2-3 అయితే ఉన్నాయండి. ఇంకా గార్డెన్ అయితే ఉంది, ఫ్లవర్స్ గార్డెను. ఫ్లవర్స్ అయితే చాలా బాగుంది ఇక్కడ. చూస్తున్నారు కదా ప్లేస్ అయితే ఎంత పెద్దదో. ఇక్కడే కళ్యాణం అయితే జరుగుతుందండి. ఇంకా ఇది ఒంటిమిట్ట రైల్వే స్టేషన్, ఇట మల్కాట్పల్లికి వెళ్ళే రూట్ అంట ఇది. చూస్తున్నారు కదా, ట్రైన్ కూడా ఆగైతే ఉందండి.
ఇంకా మేమైతే ఇంకా బ్యాక్ అయితే వెళ్తున్నామండి. ఇక్కడంతా మొత్తం గ్రౌండే ఉంది. ఇంకా ఇక్కడే కళ్యాణ మండపం కూడా ఉందండి, చాలా పెద్దది. ఇక్కడైతే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అవన్నీ అయితే చేసుకుంటారు. చూస్తున్నారు కదా కళ్యాణ మండపము, ఇంకా దానిపైన కన్స్ట్రక్షన్ అయితే ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు కూడా ఎవరిదో పెళ్ళి అయితే జరుగుతూ ఉందండి. మేము బ్రీఫ్గా అలాగైతే తీసాము వీడియో. ఇంకా ఇవంతా ఒక రౌండ్ వేసేసిన తర్వాత ఇంకా మేము బయటకు అయితే వెళ్ళిపోతున్నామండి.
ఇంకా వెళ్ళే దారిలో అయితే కొండపైన కొత్తగా గుడి అయితే కట్టారు, అక్కడికైతే వెళ్ళబోతున్నాము. ఇంకా ఇది ఎగ్జిట్ అండి, బయటికి వెళ్ళే దారి ఇది. చూస్తున్నారు కదా చెట్లు అవన్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడే కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా చెప్పాను కదా ఇంకా కొత్తగా గుడి కట్టారని చెప్పేసి అక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే వెదర్ అయితే చాలా బాగుందండి. మేము ఈవినింగ్ టైంలో వచ్చాము కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా చరణ్ అయితే ఇక్కడ చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు. నా హ్యాండ్ బ్యాగ్ని అయితే అస్సలు వదలటం లేదు. ఇంకా ఇక్కడైతే స్టెప్స్ ఇవన్నీ అయితే కొత్తగా కట్టారండి. ఇంకా మేము కూడా ఎప్పుడూ రాలేదు, అందుకోసమే చూడాలని చెప్పేసి వచ్చాము. ఎలాగో వచ్చాం కదా, ఇది కూడా చూసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చాము. మా చరణ్ అయితే ఎవరు హెల్ప్ లేకుండానే వాడే వెళ్ళిపోతున్నాడు ఎక్కేసి. అంతా మొత్తం ఊరు మొత్తం కనిపిస్తుందండి ఇట్లా మెట్లు ఎక్కుతూ వెళ్తూ ఉంటే. వీడియో అయితే చాలా బాగా వచ్చిందండి. వెనకాల కనిపిస్తుంది కదా, అది వాటర్ ఉన్నాయి దాంట్లో, వాటర్ ట్యాంక్ అంట అది. చూస్తున్నారు కదా ఇక్కడ మేమైతే మాట్లాడుకుంటూ ఎవ్వరు లేరండి, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. అంటే పొద్దుగూకుతూ ఉంటుంది కదా, సన్సెట్ అవుతూ ఉంటుంది కదా, ఆ టైంలో అయితే మేము వెళ్ళాము. అప్పుడైతే బాగుంది. ఇంకా మా అద్వితాన్ని అయితే మా ఆయన ఎత్తుకొని అయితే వస్తూ ఉన్నాడు. మా అద్విత ఎక్కడికి వచ్చాము, చాలా కొత్తగా ఉంది ఈ ప్లేస్ అని చెప్పేసి చాలా విచిత్రంగా అయితే చూస్తూ ఉంది. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా ఒంటిమిట్ట చెరువు, అక్కడ నుంచి ఇంకా ఒంటిమిట్ట గుడి, అదే కోదండరామస్వామి గుడి అన్నీ బాగా కనిపిస్తున్నాయండి. కొండలు, లొకేషన్, చెట్లు ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఊరు మొత్తం కనిపిస్తుంది.
ఇంకైతే మేము పైకి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ చూసారు కదా సన్సెట్, సూర్యుడు ఎంత బాగా కనిపించాడో. చాలా రోజులైంది కాబట్టి ఇలా స్టెప్స్ ఎక్కక నాకైతే గస్ వచ్చేసిందండి. ఇంకా లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికైతే ప్రతి సంక్రాంతికి రాముల స్వామి వారు అయితే ఇక్కడికి వస్తారంట. అందుకోసమే ఇక్కడైతే ఇదంతా తయారు చేశారు కొత్తగా. చూస్తున్నారు కదా, ఒంటిమిట్ట చుట్టుపక్కల ఉన్న ఊర్లు ఇవన్నీ కూడా కవర్ అయిపోతున్నాయి పైకి ఎక్కితే. ఇదంతా కొండ అండి. కొండని తవ్వి ఈ మాదిరిగా అయితే తయారు చేశారు. ఇంకా ఇక్కడ ఏం విగ్రహాలు అవేం పెట్టలేదు. బ్యాక్ సైడ్ అయితే రాముల స్వామి, హనుమంతుడు ఆ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా ముందు మండపం కనిపిస్తూ ఉంది కదా, అక్కడైతే స్వామివారు వస్తారంట, అందుకోసమే అలా తయారు చేశారు. సెక్యూరిటీగా చుట్టుపక్కల అయితే అవి కూడా బాగా కట్టారండి. వీడియోస్ అవన్నీ తీసేసుకొని ఇంకా మేము కిందికైతే వెళ్ళిపోతున్నామండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి మళ్ళీ స్టెప్స్ దిగి వెళ్తూ ఉంటే ఇంకా మా ఆడబిడ్డ అయితే మా ప్రసాద్కి అయితే ఫోన్ చేసి అంతా చూపిస్తుంది. ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి ఫైనల్గా. టైం అయితే 6, 6:30 అలా అవుతుంది. ఇంకా ఇదైతే ఎంట్రన్స్ అండి. శ్రీ కోదండరామస్వామి టెంపుల్ ఒంటిమిట్టలో అయితే ఉంటుంది. ఫస్ట్లోనే చెప్పాను కదా. చుట్టుపక్కల అయితే ఇలా అయితే ఉంటుందండి. ఆ రోజు సాటర్డే కావటంతో ఇంకా జనాలు అయితే పర్వాలేదు, కొద్దిమంది అయితే ఉన్నారు.
ఇంకా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ చూడ్డానికైతే చాలామంది వస్తారండి. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ ఇది ఒంటిమిట్ట. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి, మరో అయోధ్య అని అయితే చెప్పవచ్చు. తిరుమల ఎంత ఫేమస్ ఇప్పుడు ఒంటిమిట్ట కూడా అంతే ఫేమస్ అండి. ఇది టీటీడీ వాళ్ళనే తీసేసుకున్నారు. చాలా బాగా చేశారు. మేము పార్క్కి అవన్నీ వెళ్దాం అనుకున్నాం, కానీ చాలా లేట్ అయిపోవటంతో మేము ఏం వెళ్ళలేదు. డైరెక్ట్ దర్శనం చేసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళాము. చూస్తున్నారు కదా శ్రీ కోదండరామస్వామి టెంపుల్. ఇది చెప్పుల స్టాండ్ అండి. చెప్పులన్నీ ఇక్కడ వదిలేసి మనమైతే లోపలికి వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ కళ్యాణం అవన్నీ జరగబోతున్నాయి కదా, ఒంటిమిట్ట తిరునాళ్ళ, అందుకోసమే ఇక్కడ అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా నేను మా అద్విత ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా ఆయన మా అత్త వాళ్ళని ఎక్కించుకురావడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసిన తర్వాత అందరం కలిసి అయితే ఈ విధంగా లోపలికైతే వెళ్ళామండి. ఇంకా ఇక్కడైతే లోపల ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, అందుకే విగ్రహాలు తీసేసి పక్కన ఒక చోట అయితే పెట్టారు. అక్కడే దర్శనం అయితే చేసుకోవాలంట. లోపల ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, నెక్స్ట్ మంత్లో ఓపెనింగ్ అని చెప్పారు వేరే వాళ్ళని అడిగితే. అందుకోసమే అక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ లడ్డు కూడా అమ్ముతున్నారండి. ప్రతి సాటర్డే అయితే లడ్డు అమ్ముతారంట. ఒక్కొక్క లడ్డు వచ్చేసి 50 రూపీస్. మేమైతే 2 లడ్లు తీసుకున్నాము 100 రూపీస్ ఇచ్చేసి. ఇక్కడ వాళ్ళు వీడియో తీసుకుంటూ ఉంటే ఏదో అనుకున్నారు. ఇంకా మేము అక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకొని వచ్చి ఇక్కడ టెంకాయ కొట్టుకుంటున్నామండి. ఇక్కడ పుట్ట ఉంటుంది, నాగుల స్వామి ఉంటారు, ప్రసాదం కూడా పెట్టారు ఇక్కడ. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అయితే ప్రశాంతంగా కూర్చున్నామండి. చాలా హాయిగా ఉంది ఇక్కడ గుడిలో కూర్చో అంటే చాలా ప్రశాంతంగా ఉంది. చూస్తున్నారు కదా ఈ రాళ్ళు కట్టడం అవన్నీ చూస్తుంటే సోమనాథ స్వామి టెంపుల్ చూసినట్లే ఉంది కదా. ఇది కూడా చాలా పురాతనం కాలంలో అయితే కట్టారండి, రాజులే కట్టారు ఈ గుడిని కూడా. ఇంకా మేమైతే చుట్టూ ఒక రౌండ్ అయితే వేసామండి. చాలా చల్లగా ఉంది వెదర్ కూడా. మా అద్విత కూడా ఏం పెద్దగా అయితే ఏం ఏడ్చలేదు, బాగానే కోఆపరేట్ చేసింది. ఇంకా కోతులు అయితే చెప్పనవసరం లేదండి, చాలా కోతులు అయితే వచ్చాయి ఇక్కడికి. చూస్తున్నారు కదా. ఇంకా మా చరణ్ అయితే చెప్పనవసరం లేదు, ఎవరు పట్టుకున్నా అయితే ఉండడు, వాడి ఇష్ట ప్రకారం వాడైతే వెళ్ళిపోతూ ఉంటాడండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఆకాశం మొత్తం చాలా రెడ్గా అయితే అయిపోయిందండి. ఎందుకు అలా అయిందో ఏమో మరి తెలీదు.
ఆకాశం చూడడానికైతే ఏదో గుడి బ్యాక్ సైడే ఉన్నట్లు ఉంది అండి, అంత బాగుంది ఇక్కడ చూస్తూ ఉంటే. ఇంకా అందరం కాసేపు అయితే ఈ విధంగా కూర్చున్నామండి. ప్రసాదం తింటూ కొద్దిసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇక్కడైతే ఇంకా అమరలింగేశ్వర స్వామి ఉంటారండి. ఇంకా ఇక్కడ ప్రసాదాలు అవి పెడతారు. ఇంకా లాస్ట్లో అయితే నేను ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు ఇదంతా మొత్తం ఒక రౌండ్ అయితే వేశానండి. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఇక్కడ గజస్తంభం అనేది ఉందండి. చెప్పాను కదా ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, ఇంకా తొందరలో తిరునాళ్ళు ఉంది కాబట్టి. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇవంతా అయిపోయిన తర్వాత బయటకైతే వెళ్తున్నామండి. ఇంకా చేయి పట్టుకోమన్నా కూడా మా చరణ్ అయితే పట్టుకోలేదండి. ఇంకా ఎవరో ఇక్కడైతే హైదరాబాద్ నుంచి అయితే వచ్చారంట. ఈ గుండాయనను చూస్తుంటే ఖజానా వాళ్ళ జ్యువెలరీస్ అయితే ఉంటారు కదా, అతనిలాగే అనిపించాడు. మా పాపనైతే తీసుకొని కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నారు మా పాపతో. ఇంకా గోపురం చాలా బాగుందండి, అందుకే వీడియో అయితే తీశాను. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నామండి. ఈ చుట్టుపక్కల పార్క్ అయితే కొద్ది కొద్దిగా వీడియో అయితే తీశాను. నైట్ టైం కాబట్టి ఏమీ కనిపించడం లేదు. మేము ఇంకా కొంచెం త్వరగా వచ్చింటే పార్క్ అదంతా చూసేవాళ్ళము. ఇంకా ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకా అందుకోసమే మేమైతే లోపలికి వెళ్తున్నాం అక్కడ నుంచి. చూస్తున్నారు కదా, ఇంకా చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళు కూడా చాలామంది అయితే వచ్చారు. అన్నప్రసాద కేంద్రం కూడా ఉందండి ఇక్కడ. నిత్య అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపలనే చెప్పాను కదా ఆంజనేయ స్వామి గుడి అయితే ఉందని చెప్పేసి అక్కడికైతే మేము వచ్చాము. అక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి.
అక్కడ ఎందుకు క్లోజ్ చేశారని చెప్పేసి భక్తులకి గమనిక అని ఇక్కడైతే బ్యానర్ వేశారండి. ఎందుకు అక్కడ క్లోజ్ చేశారు, ఏ విధంగా జరుగుతుంది పని అని చెప్పేసి. అందుకోసమే ఇది మీకు కూడా తెలియాలి కాబట్టి ఇంకా ఇక్కడైతే వీడియో తీశాను కొద్దిగా. చెప్పాను కదా, ఇంకా పార్క్ అయితే మొత్తం ఏం కనపడలేదండి, చాలా చీకటి అయితే అయిపోయింది. కానీ కొద్ది కొద్దిగా అయితే వీడియో తీశాను. ఇదంతా గుడికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. ఇంకా ఎవరన్నా చూడకపోతే ఈ ప్లేస్ ఖచ్చితంగా వెళ్ళి ఒక్కసారైనా చూడండి, అంత బాగుంటుంది. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి ఇది. ఇంకా చూస్తున్నారు కదా, రోడ్డు పైన ఇలాగైతే ఉంది గుడి మొత్తం అయితే వీడియో తీశాను. ఫస్ట్లో తీయడానికి కుదరలేదండి, అందుకోసమే ఇంకా వెళ్ళేటప్పుడు అయితే తీశాను. ఇంకా ఇది ఒంటిమిట్ట బస్ స్టాండ్ కాబట్టి ఇక్కడ ఫుల్ ట్రాఫిక్, పానీపూరి బండులు అవి ఇవి చాలా అయితే ఉన్నాయండి. ఇంకా గుడి అయితే చాలా బాగుంది చూసేదానికి. ఇంతే అండి ఈ వీడియో. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. మీకు కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇలానే నన్ను సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. 5K subscriber దాటినందుకు మీకైతే చాలా చాలా thanks అండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మరొకసారి thanks చెప్తున్నానండి. ఓకే అండి, బాయ్.